హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు వీడియోలో ఏంటంటే ఫస్ట్ నలుగు అనమాట. నాది ఫస్ట్ నలుగు ఎలా చేశారు ఏంటి అనేది మీకు వీడియో అయితే చూపిస్తారు. తప్పకుండా వీడియోని అయితే చూడండి. చూసి ఎలా ఉంది ఏంటి అనేది కామెంట్ సెక్షన్లో అయితే కనుక కామెంట్ చేయండి. పెళ్లి కూతురు చేసే ముందు ఫస్ట్ నలుగేస్తారు కదా, అదనమాట. ఇది ఏంటంటే మా నాన్న వాళ్ళ అక్క వేసారనమాట. అంటే మేనత్త అనమాట. మేనత్త వేయాలి ఫస్ట్ మాలో కాబట్టి మేనత్త అయితే కనుక ఫస్ట్ 3 రోజుల ముందు హైదరాబాద్లో ఉంటారు అత్తమ్మోళ్ళు. వాళ్ళ ఫ్యామిలీ అయితే కనుక హైదరాబాద్ నుంచి వచ్చారనమాట. 3 రోజులు పెళ్ళి ఉందనగా 3 రోజుల ముందు వచ్చి ఈ విధంగా నలుగైతే వేశారు ఫస్ట్ నలుగు. ఇప్పుడు మా అమ్మ నాన్న నాకైతే కనుక ఫస్ట్ ఈ విధంగా కొంచెం పసుపు అది రాస్తున్నారనమాట. ఫస్ట్ అయితే మా అమ్మ అయితే కనుక కొంచెం ఏడ్చారు. అంటే పెళ్ళయ్యే ముందు ఎవరై పేరెంట్స్ అయినా సరే ఏడుస్తారు కదా, అదేవిధంగా మా అమ్మ కూడా అనమాట చాలా బాధపడ్డారనమాట. ఈ విధంగా ఫస్ట్ అయితే కనుక మా అమ్మ నాన్న ఫస్ట్ అయితే వేస్తున్నారనమాట. అక్షింతలు అవి వేసి చేశారు. సింపుల్గా జరిగినా సరే చాలా బాగా జరిగాయి అనమాట. మ్యారేజ్కి ముందు జరగాల్సిన ప్రతి ఒక్కటి కూడా చాలా చాలా గ్రాండ్గా జరిగాయి అనమాట. సింపుల్గా అయినా సరే చాలా చాలా గ్రాండ్గా అయితే కనుక జరుపుకున్నాము. చాలా హ్యాపీ అనిపించింది. తోడు పెళ్ళి కూతురు కూడా కూర్చోబెట్టాలి కదా, చిన్నపిల్లల్ని కూర్చోబెట్టాలన్నమాట. అంటే మెచ్యూర్ అవ్వని వాళ్ళు ఉంటారు కదా, వాళ్ళని కూర్చోబెట్టాలనేసరికి మాకు తెలిసిన ఒక అక్క వాళ్ళ కూతురు అనమాట. ఈ అమ్మాయి అయితే చిన్నపిల్ల, ఆ అమ్మాయి అనమాట. తర్వాత మేనత్త వాళ్ళ కోడలు అనమాట. అంటే అక్క మావయ్య ఇద్దరు ఈ విధంగా నాకు అక్షంతలు వేసి ఆశీర్వదిస్తున్నారు అనమాట. ఇక్కడ ఏమైందంటే అంటే మేము కొత్తగా ఇంటి దగ్గరికి వెళ్ళడం వల్ల, రెంట్కి వెళ్ళడం వల్ల చుట్టుపక్కల వాళ్ళు అంతగా ఎక్కువ పరిచయం లేరనమాట. కాబట్టి ఎక్కువ మందిని అయితే పిలవలేదు. ఓన్లీ మా ఇంటి వాళ్ళే సరిపోయారనమాట. అందరూ కూడా మా ఫ్యామిలీ వాళ్ళే సరిపోయారనమాట. ఫ్యామిలీతోనే చాలా చక్కగా జరుపుకున్నాము. ఈ విధంగా నలుగైతే కనుక వేశారనమాట. ఫస్ట్ డే మాత్రం చాలా వరకు మా అక్క వాళ్ళందరూ కూడా చాలా వరకు ఎమోషనల్ అయ్యారు. ఫస్ట్ చాలా చక్కగా జరుపుకున్నాము. అలాగే సందడిగా జరిగిందనమాట. కాకపోతే ఏంటంటే ఎటు నుంచి వేయాలి ఏంటి అనేది కూడా చాలా వరకు మాలో ఎవరికి తెలీదు. కాకపోతే కొంతమంది అక్కలకి మాత్రం, ఇద్దరు అక్కలకి మాత్రం తెలుసు కాబట్టి ఎటు నుంచి అవ్వాలి ఏంటి అనేది చెప్తున్నారు అనమాట. నలుగు అనేది ప్రతి ఒక్కరికి పెళ్ళయ్యే ముందు వేస్తారు కదా, ఇదే నలుగు ఇంపార్టెంట్ అనమాట. అంటే కొంచెం ఫేస్ మంచి కలర్ రావడానికే కానీ అన్నిటికీ కూడా ఈ నలుగు అనేది చాలా చాలా బాగుంటుంది అనమాట. పసుపు అది రాయడం అదంతా కూడా సరదాగా జరుగుతుంది, చాలా బాగుంటుంది. ఈ విధంగా అక్కోళ్ళు అయితే కనుక వేశారనమాట, హైదరాబాద్ నుంచి వచ్చిన అక్కోళ్ళు. తర్వాత ఈ విధంగా దిష్టి నీళ్ళు ఉంటాయి కదా, ఆ దిష్టి నీళ్ళతో దిష్టి తీశారనమాట ఫస్ట్ అయితే. ఈ విధంగా ఒకళ్ళ తర్వాత ఒకళ్ళు ఈ విధంగా నాకు అక్షంతలు వేసి పసుపు రాసి చేస్తున్నారు. తర్వాత ఇంకో అక్కోళ్ళు అనమాట. ఇంకో అక్కోళ్ళు కూడా ఈ విధంగానే అక్షంతలు వేసి తర్వాత పసుపు రాసేసి ఈ విధంగా చేశారనమాట.
ఫస్ట్ నలుగు చాలా చాలా బాగా జరిగింది. తర్వాత కూడా నలుగులు వేశారు. కాకపోతే ఏంటంటే మరీ వెంట వెంటనే నలుగులు పెడితే బాగోదు అని చెప్పేసి సేమ్ ఉంటే ప్రాసెస్ కాబట్టి నేనైతే కనుక రెండోసారి వేసిన నలుగు పెట్టట్లేదు, తర్వాత ఎప్పుడైనా పెడతాను. ఈ విధంగా మొత్తం కూడా నలుగు వేశారనమాట. ఫస్ట్ ఈ విధంగా మొత్తం అంతటికి కూడా పసుపు రాశారు. అత్తమ్మ తర్వాత లాస్ట్లో ఈ విధంగా అక్షంతలు వేశారనమాట. తర్వాత ఒకరికొకళ్ళు ఈ విధంగా పసుపు రాసుకొని చాలా చాలా హ్యాపీగా సందడిగా చేసుకున్నారు. తర్వాత చాలా సంతోషించారనమాట. ఈ విధంగా ఒకరికొకరు పసుపు రాసుకొని ఎంజాయ్ చేశారనమాట. వెనకాల సాంగ్స్ అవి పెట్టాం కానీ సాంగ్స్ తీసేసి వాయిస్ ఇస్తున్నాం అనమాట. ఎందుకంటే సాంగ్స్ పెడితే కాపీరైట్స్ మనకి స్ట్రైక్స్ వస్తాయి కాబట్టి నేనైతే కనుక తీసేసాను అనమాట. ఈ విధంగా అందరూ కూడా ఒకరికొకరు పసుపు రాసుకుంటూ చక్కగా హ్యాపీగా సందడిగా చేశారు. నలుగు అనేది ఈ విధంగా కంప్లీట్ అయింది ఫస్ట్ నలుగు. లాస్ట్గా ఏంటంటే హారతి ఇస్తారు. హారతి ఇచ్చిన తర్వాత నలుగు కంప్లీట్ చేసేసి అత్తమ్మ వాళ్ళు బట్టలు పెట్టారనమాట. బట్టలతో పాటు అరిసెలు ఇంకా కొన్ని పప్పులు వండుకొచ్చారు అవి, తర్వాత ఫ్రూట్స్ ఇవన్నీ కూడా పెట్టారనమాట. లాస్ట్గా ఈ విధంగా బట్టలు ఏవైతే తెచ్చారో వాళ్ళు తెచ్చినవన్నీ కూడా ఒక ప్లేట్లో అయితే కనుక పెట్టేసి ఈ విధంగా నాకు ఇచ్చారనమాట. తర్వాత రెడీ అయ్యాను. ఇలా ఫస్ట్ నలుగైతే కంప్లీట్ అయింది. ఓకే అండి, వీడియో నచ్చితే లైక్ చేసి షేర్ చేసి కామెంట్ చేయండి. ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.